Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
అది అవును.
ఇప్పుడు మీరు ప్రభాస్ మీరే ఇంట్రడ్యూస్ చేశారు. అసలు ప్రభాస్ ఎవరో కూడా ఇండస్ట్రీకి తెలియదు ఆ రోజున.
అవును.
మీరే బయటకు తీసుకొచ్చి ఈశ్వర్ సినిమా చేశారు. మరి ప్ర- ప్రభాస్ అంత పెద్ద పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఆన్ the way తను చాలా సినిమాలు బాహుబలి తర్వాత ఉమ్.
అడిగారు, చాలా మంది అడిగారు నన్ను. మో- మోహన్ గారు అడిగారు, ఈవీవి గారితో సినిమా తీసి ఇంట్రడ్యూస్ అయినాక ఎందుకు సినిమా చేయవు నువ్వు, ఈవీవి నువ్వే కదా ఇంట్రడ్యూస్ చేసింది అడిగారు. ఇప్పుడు ఈవీవి గారు లేరు, నే ఇది ఉంది కానీ అన్నాడు. నేను నేను అడిగిన ఆయనకు ఉండాలి. ఆయన నాకు వచ్చి చెప్పారు రెండో సినిమా బాబు ఎప్పుడు ఎనీ టైం మీరు ఎప్పుడు చెప్పినా చేస్తాననేవాడు. కానీ ప్రతిసారి నాకు టైం బాగాలేదని నేను వెయిట్ చేసి వెయిట్ చేసి ప్రతిసారికి అడిగితే, "ఆ, బాబు ఇప్పుడు ఐదు సినిమాలు ఉండే ఇది అయిపోయినా చేస్తానన్నాడు. మళ్ళీ నేను మళ్ళీ ఆ గుర్తు చేసేవాడిని కాదు ఏ రోజు. మళ్ళీ ఆ one year period two years period తర్వాత ఏం సార్ ఎప్పుడు చేద్దాం అంటే "ఏ, ఇంకా ఇంకో నాలుగు సినిమాలు చెప్పేవాడు. ఓకే, ఇప్పుడు అది వాళ్ళకు ఉండాలి తప్పితే నాకుండ నేను ఉండిపోయి నాకేదో హెల్ప్ చేయమని అడగాల్సినది లేదు. అందువలన నేను అడగలేను. అలానే నాకు వెంకటేష్తో కంఫర్ట్ ఉంది, జయంత్తో చాలా కంఫర్ట్ ఉంది. అందుకని నేను జయంత్ని అడగగలను, ఎందుకంటే నేను అలా లైక్ చేశాను. జయంత్ నా సినిమాల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు, తర్వాత సినిమాలకి ఇది తెచ్చాడు, మూడు సినిమాలు నాకు చేసినా కూడా నాకు ఆ ర్యాపో ఉంది జయంత్ దగ్గర. నాకు అవి ఎందుకంటే తనకి మైండ్లో ఏ ఉండదు, మనం చేయాలంటే చేస్తాడు, లేకపోతే లేదు. కానీ మిగతా వాళ్ళ దగ్గర సక్సెస్ని బట్టి వాళ్ళు పది మంది పెద్ద ప్రొడ్యూసర్లు వెళ్ళొచ్చు, సిచ్యువేషన్స్ వెళ్ళొచ్చు, అలానే హీరోలు వాళ్ళ పొజిషన్లో పెద్దవాళ్ళు రావచ్చు. బట్ వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళకు ఉండాలి కదా, నాకు ఉంటే అంటే వాళ్ళ మార్కెట్ని నేను క్యాష్ చేసుకోవటం ఏంటి? వాళ్ళంతా వాళ్ళు చెప్పితే నాలో ఉన్న మొహాటం వల్ల నేను త్వరగా వెళ్ళలేను. సి
కాదు బాబు, మార్కెట్ లో ఉన్నప్పుడు వెళ్ళే మొహమాటం అంటే అసలు మార్కెట్ లేని వాడిని ఎందుకు అడుగుతారు కదా?
అడగరు
అసలు ఎందుకు అడుగుతారు మార్కెట్ లేని వాడిని? ఇప్పుడు మార్కెట్ ఉంది ప్రభాస్ కి, ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది, నేషనల్ వైడ్ మార్కెట్ ఉంది. ఎవరెవరో తెలియని వాళ్ళు చాలా మంది చేశారు. ఇప్పుడు అశ్విని దత్ గారు అడిగారు మొన్న కల్కికి, వెంటనే ఆన్ చేసి చేసాడు ప్రభాస్.
ఓకే. అక్కడ ఏంటంటే నాకు ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ లేదండి. ఆ రోజుల్లో ఉండేది ఒక రోజుల్లో, కానీ నాకు ప్రభాస్కి నాకు నాలుగో సినిమా చేయాలి, మేము మాట్లాడుకున్న ప్రకారం ఫోర్త్ సినిమా చేద్దాం అనుకున్నాం. బట్ నేను ఏ రోజు అడగల ఫోర్త్ సినిమా మనం చేద్దామని, ఎందుకంటే ఆ రెండో సినిమా అప్పుడు మూడో సినిమా ఇదైనప్పుడు కూడా అప్పుడు కూడా అంత పెద్ద ఫామ్ ఇదేం లేదు. కానీ నాకు ఇవ్వాలి కదా అని నేను అడగల. ఎందుకు తను చెప్తే నేను అడగగలను. తను కదా అడిగింది మీ సినిమాలో నెక్స్ట్ నేను ఉండాలి చేయాలి అని అడిగింది ప్రభాస్.
ఎవరు ప్రభాస్?
అప్పుడు నెక్స్ట్ సినిమాలో నన్ను పెట్టుకుంటారా సార్ మళ్ళీ అని అడిగాడు అడిగాడు. అది ఇక్కడ పబ్లిక్లో మాట్లాడాల్సిన పని లేదు, అది మా ఇద్దరం కాదు
పబ్లిక్ లో మాట్లాడే ప్రతిదీ వేదాంతం, ప్రతిదీ స్పిరిచువలిజం కాదు కదండి.
కాదు అంటే అది ఇవాళ ఇవాళ మీరు ఈ టాపిక్ ఎత్తారు కాబట్టి అది చెప్పా, కానీ I'm not hurting anybody అది చెప్తున్నా.
దీనిలో హర్టింగ్ ఏముంది?
అంటే ఇవాళ నేను అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది గనక ఆయన అడిగుంటే ఏమో నాకు ఇప్పుడు ఆయన ఉన్న పొజిషన్కి నేను చేయగలనో లేదో అది వేరే విషయం, కానీ కనీసం అడిగుంటే ఆలోచించేవాడినేమో, అది కూడా లేదు. ఇప్పుడు అసలు ఆలోచించరు కూడా, ఎందుకంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్ అనేది టోటల్గా వేరే లైన్లోకి వెళ్ళిపోయింది.
పాత రోజుల్లో సినిమా ఫీల్డ్ అంటే మేము వచ్చిన స్కూల్ వేరు, ఇప్పుడు వచ్చిన స్కూల్ వేరు. ఇవాళ మీరు తీసుకోండి, ఇండస్ట్రీలో ఎంతోమంది పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా సైడ్ అయిపోయారు.
అవును.
ఎందుకు వాళ్ళు చేయలేకనా? అలా కాదు, ఇవాళ అంతా టోటల్గా ఆ మెకానిజము, ఆ డైనమిజము అది అంతా మారిపోయింది. ఇప్పుడు సిచ్యువేషన్ సినిమా తీయాలంటే వేరే స్టైల్కి వెళ్ళిపోయింది ఇప్పుడు. అందువల్ల వీళ్ళు ఎవరు చేయలేరు. ఏది ప్రాపర్టీస్ ఉన్నా లేకపోతే వాళ్ళకి దాని మీద కంట్రిబ్యూషన్ ఉన్నా, ఎందుకంటే ఇవాళ వాళ్ళ చేతుల్లో లేదు. ఇవాళ అందరూ సక్సెస్ వెనకాల పడుతున్నారు, ప్రతి ఒక్కరు సక్సెస్. పాత రోజుల్లో సక్సెస్ వెనకాల ఉండేది కాదు. ఒక హీరో ఒక ఏడు సినిమాలో, ఆరు సినిమాలో, ఐదు సినిమాలో, రెండు సినిమాలో చేసేవాళ్ళు కూడా కంటిన్యూగా ఒక సినిమా ఫ్లాప్ అయినా కూడా ప్రొడ్యూసర్లు ఉండేవాళ్ళు నెక్స్ట్ సినిమాకి వచ్చేదానికి. తర్వాత ఆ ప్రొడ్యూసరు ఒక సర్కిల్, ఒక నాలుగేళ్లకు ఐదేళ్లకు ఆ ప్రొడ్యూసర్ తన ప్రొడ్యూసర్లని ఒక ఫీలింగ్ ఉండేది, గ్రూప్ ఆఫ్ ఉండేది.
ఒక గ్రూప్ ఆఫ్ ఉండేది.
ఇవాళ అది లేదు. ఎవరు సక్సెస్ తర్వాత సక్సెస్ ఫెయిల్తో సంబంధం లేదు. ఇవాళ స్టాల్ వార్స్ డైరెక్టర్లు అందరూ ఎందుకు ఖాళీగా ఉన్నారు? ఒకప్పుడు పేరు పేసిన బి గోపాల్ అనుకోండి, లేకపోతే రవిరాజా గారు అనుకోండి, లేకపోతే ఇంకా అంటే చాలా మంది ఇంకా కంటిన్యూలో వచ్చిన వాళ్ళు ఇవాళ ఎవరెందుకు ఇవాళ రీసెంట్ గా వచ్చిన వాళ్ళు కూడా ఎందుకు ఖాళీగా, వివి వినాయక్ కావచ్చు, అవును గ్యాప్, మరి సూపర్ స్టార్ వాళ్ళు ఎందుకున్నారు?
ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు కూడా గ్యాప్ ఉన్నారు కదా. ఇప్పుడు వివి వినాయక్ గారు గ్యాప్, పూరి జగన్నాథ్ గారు గ్యాప్,
Because ఇవాళ అందరూ కూడా హీరోలు ఆర్ ఇవాళ మేకర్స్, ప్రొడ్యూసర్స్ అన్న, they are makers, they are ఓ రకంగా చెప్పాలంటే మాస్టర్స్ ఇన్ మేకింగ్. ఎలా చేయాలి అనే ఒక దీంట్లో అంత సిస్టమ్ ఇదే కదా, క్యాల్కులేషన్స్ కదా, కాంబినేషన్స్, క్యాల్కులేషన్స్.
కాంబినేషన్స్, క్యాలిక్యులేషన్స్.
వాళ్ళు they are not the makers, they are not the produ producers అవ్వచ్చు. వాళ్ళు ప్రపోజల్స్, వాళ్ళు ఏంటి ఇది project, they are not looking long టర్మ్లో చూడరు. బాగుంటే సక్సెస్ ఉంటే వస్తారు, లేకపోతే వెళ్ళిపోతారు వాళ్ళు కూడా పట్టించుకోరు.
అంటే కథ ఏంటి, ఏం జరుగుతుంది, ఏం
అవన్నీ కాదు, ఎవరు సక్సెస్ఫుల్ ఎంతమంది మీరు ఆలోచించండి, ఎంతమంది ప్రొడ్యూసర్లకి అసలు ఫ్రేమ్లు ఎన్ని దగ్గర నుంచి అసలు మనకి పాత రోజుల్లో ఇవన్నీ నేర్పించేవాళ్ళు కదా, కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి ఏం కావాలనేది.
అవును,
ఇవాళ ఏ ప్రొడ్యూసర్కి తెలుసా అసలు ఏంటి అది ఎలా అనేది? అసలు చేసే డైరెక్టర్లే వాళ్ళ పది మంది ఉన్నారు ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ అసలు ఒక టైము, ఒక బడ్జెటింగ్, ఒక రీడింగ్ చేసుకొని ఇన్ని గంటల సేపు సినిమా అని ఒక రీడింగ్ చేసుకొని మిగతా ఎంత వేస్ట్ కట్ చేసి, ఎక్సెప్ట్ దీనికి రాజమౌళి గారు దీనికి ఎక్స్క్లూజివ్, ఎందుకంటే ఆయన ఎక్సెప్షన్.
ఎక్సెప్షన్
ఆయన eat drink sleep in movies only. ఆయన తిన్నా పనుకున్నా చేసినా ఏదైనా సరే సినిమా సినిమా గురించి ఆలోచిస్తాడు. అలా డెడికేటెడ్ ఎంతమంది ఉన్నారు? నేను I'm not ఇంకోటి కించపరచట్లా, అంటే టోటల్గా ఫోకస్. ఇప్పుడు సినిమా తీశారు, సినిమాకి ఎంత హార్డ్ వర్క్ ముందలు చేస్తున్నారు, టైమింగ్ చేసుకుంటున్నారు, ఎవ్రీథింగ్ ఫ్రేమ్ చేసుకుంటున్నారు, ఎంత టైం అనుకుంటున్నారు, బడ్జెటింగ్ చేసుకుంటున్నారు. హీరోలకు కూడా రెమ్యునరేషన్ ఏంది, రెమ్యునరేషన్ కాదు మంత్లీ ఇంత వాడుకోండి, ఫైనల్గా. ఎందుకంటే ఇది should not be burden. పెట్టే ప్రతి పైసా తెర మీద కనపడాలి. ఇవాళ సినిమాలు చూస్తుంటే మూడు వందల కోట్లైని, నాలుగు వందల కోట్లైని, ఐదు వందల కోట్లైని, రెండు వందల కోట్లైన దాంట్లో తీసుకుంటే twenty percent or twenty five percent ఇంట్రెస్టే ఉంటుంది.
అవును.
ఓకే, రెమ్యూనరేషన్స్ ఆ మెయిన్ డైరెక్టరు, మెయిన్ హీరో, ఇంకా ఆర్టిస్టులు అందరు పెంచేశారు. Because నువ్వు వంద కోట్లు అన్నప్పుడు నాకు ఇచ్చేది ఎంత, కోటి రూపాయలే కదా, రెండు ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా అడుగుతాడు, ప్రతి ఒక్కరు నాకే కదా, నువ్వు ఇంత వంద కోట్లు కదా నాకెందుకు ఇవ్వు అంటాడు, రెండు వందల కోట్లు నాకెందుకు ఇవ్వు అంటారు. సో మీ కంట్రోలే లేదు, మీ కంట్రోలే లేదు. ఎప్పుడైతే కంట్రోల్ లేదో మీ చేతుల్లో ఉండదు. మీరు పాన్ ఇండియా అని పెట్టుకుంటారు, చిన్న లెవెల్లో రాదు. అంటే నీకు ఒక స్టోరీ చెప్పగలను దీని మీద, కానీ మీరు అడిగారు. అందువలన ఏంటంటే మనం ఆ పాత రోజుల్లో ఆ స్పీడ్కే మనం తట్టుకోలేక, నాకేంది ఒక సినిమా తీస్తే ఓ వన్ ఇయర్ ఖాళీ కూర్చొని వన్ ఇయర్ టూ ఇయర్స్ మళ్ళీ నెక్స్ట్ సినిమా చేసుకున్నామండి. కానీ ఇవాళ ఏమైపోయింది, ఆ ఫాలో అప్ లేదు. వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర కూర్చొని నాకు నెక్స్ట్ సినిమా ఏమి ఇస్తావని అడిగేది ఆ ఇది లేదు.
అంటే మీకు ఆ టైం లేదు, మీరు ఆ టైం
టైం కాదు అంటే మనం దాని మీద అంత ఫోకస్ చేసి, అలా పాత రోజుల్లో అంటే హీరోలకి ఉండేది, అయిపోయినాయి ఆ సిస్టమ్స్, పోయింది.
బాండ్ పోయింది
పోయినప్పుడు ఇప్పుడు ఏంటి కమర్షియల్, మనం నెక్స్ట్ సినిమా చేయాలంటే ఓ హీరోకి వెళ్ళటం, లేకపోతే డైరెక్టర్కి వెళ్ళటం, డబ్బులు అడ్వాన్స్ ఇచ్చి ఓ మూడేళ్ల తర్వాత ఇస్తాడు, నాలుగేళ్ల తర్వాత అది గ్యాంబ్లింగ్ లాగా వెళ్ళిపోయింది. గ్యాంబ్లింగ్ అని కాదు, క్యాలిక్యులేటెడ్ గ్యాంబ్లింగ్, వాళ్ళ calculation.
Calculated
See I don't say gambling అని. సో ఇప్పుడు కంట్రోల్ ఉందా? పోనీ నువ్వు ఒక సినిమా తీస్తున్నావు, ఒక యాజ్ ఎ ప్రొడ్యూసర్గా వాళ్ళందరికీ ఇంత ఇంత రెమ్యునరేషన్ ఇస్తున్నావు, నీకు ఎంత మిగలాలని నీకే ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగలాలి కదా.
అవును.
పాత రోజుల్లో ఇవాళ సినిమా తేడా వస్తే ప్రొడ్యూసర్ గాయబ్. ఇప్పుడు ఆ దత్తు గారే తీసుకోండి, ఓ పెద్ద సినిమా ఎఫెక్ట్ అయితే ఎంత అయింది, లక్కీగా ఆయన అల్లుడు వచ్చాడు, సావిత్రి పెద్ద హిట్ అయింది, Mahanati Savitri.
మహానటి సావిత్రి.
So in house కాబట్టి ఆయన ఇవాళ హ్యాపీగా ఉండగలరు, ఎందుకంటే ప్రొడక్ట్ ప్రోడక్ట్ చేసే డైరెక్ట్ చేతిలో ఉన్నాడు కాబట్టి, ఇంట్లో ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా అందరూ దాంట్లోనే.
ఇంట్లోనే ఉన్నాడు, చేతిలో ఏంటి చాలా
రాజమౌళి గారు ఎలానో వాళ్ళ పిల్లలు కూడా Eat and drink and దీనిలాగా దాని మీదే ఉన్నారు, Sleep cinema కాబట్టి ఆయన చేయగలరు.
correct. Eat drink sleep cinema.
ఎక్కడ ఉన్నా దాన్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలని. మామూలు వాళ్ళకి ప్రపోజల్స్కి ఎలా ఉంటుంది, లేదు. అందువలన నేను సినిమాను ఇది మన సేఫ్ కాదు, మనం దీంట్లో నా మెంటాలిటీకి ఇది సూట్ కాదు, పాత రోజులు కాదు, డైమెన్షన్స్ పెరిగినాయి అనే ఒక ఉద్దేశంతో నేనే కొంచెం స్లో అయ్యాను. స్లో అయ్యి వేరే వైపు మళ్ళించాను. వేరే
అయితే అయితే ఇప్పుడు వెంకటేష్ గారు పెద్ద హిట్, మామూలు హిట్ కాదు, భూమి దద్దరిల్లిపోయే హిట్ వచ్చింది.
అవును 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 కరెక్ట్.
అంటే ఆ ఏజ్ గ్రూప్ లో హీరోలకి అంత పెద్ద హిట్లు వచ్చిన చరిత్ర లేదు.
లేదు
ఇప్పుడు మరి వెంకటేష్ బాబుతో మీరు చేయడానికి మీరు మీరు అడిగితే చేయడా వెంకటేష్ బాబు?
అంటే అలా కాదు, నేను గేడప్లో లేను ఫస్ట్ పాయింట్ ఒకటి. రెండోది, ఆ సినిమా ప్రివ్యూ చూసి సినిమా ప్రివ్యూ చూసాను సురేష్ దీంట్లోనే, అక్కడే వెంకటేష్ మిస్సెస్ సురేష్ బాబు వాళ్ళ ఇల్లు, అందరూ ఉన్నారు కింద, సురేష్ బాబు కూడా ఉన్నారు కింద సురేష్. నేను ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు చెప్పా, ఈ సినిమా game changer బాబు అన్నాను.
అంటే నాకు సినిమా చూస్తుంటే ఒక షార్ట్ బడ్జెట్లో షార్ట్ టైంలో తీసే అంత మ్యాసివ్ సక్సెస్, ఇంత లైవ్లీగా సినిమా ఉంది, ఇంత టైం స్పాన్లో తీశారు, ఇది పెద్ద గేమ్ చేంజ్ చేయబోతుంది, ఫ్యూచర్ అంతా దీన్ని ఫాలో అవుతారు అనే డైలాగు నేను సురేష్ బాబు దగ్గర చెప్పాను. నాకు చూస్తుంటే నాకు ఫీలింగ్ వచ్చింది, అరే మనం ఇలా సినిమా తీయగలం, తీయొచ్చు అనే ఒక ఆశ కూడా కలిగింది ఆ సినిమా.
సూపర్.
అంటే
అసలు మీలాంటి ఆధ్యాత్మిక వైపు వెళ్ళిపోయిన వ్యక్తిని కూడా మళ్ళీ వెనక్కి
అంటే చేయొచ్చు అని ఒక ఆలోచన, అది కూడా లేదు అంతకుముందు నాకు. See, ఎంత ఆ ఆలోచన వచ్చింది అంటే ఓ ఎస్ ఇదే గేమ్ చేంజ్.
ఎస్
మళ్ళీ ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళకి హీరోలు కూడా అలా సపోర్టివ్గా ఉంటే, నాకు I don't know what is the remuneration of director ఎంతో, హీరో ఎంతో నాకు తెలియదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.